శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా పవిత్రమైనటువంటి ఒక సువర్ణాక్షరాలతో భారతదేశ చరిత్రలోనే లిఖించదగ్గ ఒక చారిత్రక కట్టడం గురించి, మళ్ళీ కనుల పండగగా హిందూ జాతి మొత్తం వైభవోపేతంగా విశ్వవ్యాప్తంగా చేసుకునేటువంటి పండగ అది. అదే అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఈ నెల ఇరవై రెండో తేదీ వరకు జాతి జాతి మొత్తము, హిందూ జాతి మొత్తము, ప్రపంచం మొత్తము కూడా, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఎంతో ఆసక్తికరంగా ఎప్పుడొస్తుందా ఇరవై రెండో తారీఖు అని ఎదురు చూస్తున్న సమయం అతి దగ్గరలోనే రానున్నది. అదిగదిగో అయోధ్య, ఇరవై రెండున ఆలయం ఆరంభం, చారిత్రక మహాసంరంభం. ఇలాంటి అత్యద్భుతమైన పదాలతో, ఆధ్యాత్మిక చింతనతో మిత్రుడు విజయనగరం వాస్తవ్యుడు విజయ్ కుమార్ గారు ఒక అద్భుతమైన కవిత నాకు పంపించారు. అది మీ ముందుంచుతున్నాను. మరి మిత్రుడు విజయ్ కుమార్కి, సురేష్ కుమార్కి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఇన్నాళ్లకు వదిలింది జాతి ముద్దు నిద్ర, ఈనాటికి నిలబడింది అయోధ్య ముద్ర. రాముడు పుట్టిన చోట రామాలయానికి ఎంత కష్టం, అదయింది ఎంత క్లిష్టం. నువ్వు పుట్టిన చోటు నీకు తెలుసు, అది చూపేందుకు నీకో కార్డు. రామయ్య పుట్టిన చోటు నీకు తెలుసు, కానీ ఆ విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఇన్నాళ్ళు ఏదీ రికార్డు? అందుకోసం ఎన్ని అగచాట్లు, కోర్టు కేసులు, వాదోపవాదాలు, పత్రాలు, ఆధారాలు, మధ్యలో తవ్వకాలు, చారిత్రక సాక్ష్యాలు. ఓ సర్వాంతర్యామి, నీ ఉనికి చాటేందుకు ఇంత హైరాణానా? అదేమీ తెలుస్తుందే ఆ పవిత్ర స్థలంలో అడువడువునా ప్రతిధ్వనించే రామనామం, అక్కడ కనిపించే త్రేతాయుగపు ఆనవాళ్లు. అదిగో యాగశాల, అయోధ్యాపతి సంతాన ప్రాప్తికై సతులతో కూడి పుత్ర కామేష్టి కావించిన పవిత్ర స్థలి. ఒక నవమి నాడు పులకించలేదా సాకేతపురి? హరి రాముడై భువికి అరుదించిన శుభవార్త విని చిన్ని రాముని ముద్దుల మోము గని అక్కడేగా బులిరామయ్య అద్దమునందు జాబిల్లి నెగరి అందముగా మురిసినాడు. నాన్న దశరథుడు ఉప్పొంగగా, ముకురమ్మల ముద్దుదీరగా, ప్రతి కొమ్మ రెమ్మ రామయ్య విక్రమం కాంచేందుకు క్రమం తప్పక కాచుకొని ఎదురుచూపులు చూసిన బాలకాండ. అదిగదిగో ఆజానుబాహుడి అడుగుజాడ కనిపించదా అచ్చట. కళ్యాణ రామయ్య వేలుబట్టి సిగ్గుతో నిలబడిన వధువు సీతమ్మ ముచ్చట. ఆ సిగ్గు మొగ్గలను క్రీగంట చూస్తూ చిరునగవులు చిందించిన దాశరథి ముగ్ధ మోహన రూపం మాసిపోవునా నేడు రేపు? మందిరాలు శిథిలమైన సీతమ్మ నయన మందారాలు పదిలమేగా. యుగాలు మారిన జగాలు మురిసేలా, అయోధ్య పరిసరాలు ఇప్పటికీ మెరిసేలా. అహో, అచ్చోట నుంచే కదా ధరణీ చక్రవర్తి రామయ్య అడవులకు తరలినాడు. మునుముందు సుమిత్రానందనుడు తన వెరకును మిథిలా రజసుత నడవగా భోరు భోరున కొల్లుమన్న అయోధ్య కార్చిన కన్నీరు సరయూ నదిని మించిన ప్రవాహంగా, గంగా తరంగంగా మమ్ము వేడకు, ఇలా వెడలకు అంటూ వేడుకుంటూ రామయ్య పాదాలు తడపగా ఆ అయోధ్యలో గడప గడపగా అంతలోనే మరలి వచ్చిన కోదండరాముని పాదుకలు అయోధ్యలో మళ్ళీ ఆనంద వీచికలు. నీలమేఘ శ్యామునికి మారుగా రాజ్యం చేసిన ఆ పాదరక్షలు ఇప్పటికీ సాకేతపురి శిథిలాల మాటును దాగి కని ఉండవా తమ ప్రభువు జన్మస్థలి కోసమై సాగిన కక్షలు. వనవాసమున రామయ్య ఉన్నది పదునాలుగేళ్లే. సీతావియోగ భారం దుర్భరమే అయినా అవతారమూర్తికి పదునాలుగేళ్ల వనవాసం పద్నాలుగు క్షణాలే. కానీ ఆ దివ్యమూర్తి రూపమై, ఆ దివ్యమూర్తి దూరమై, సుందర రూపం కనుమరుగై ఇదే అయోధ్య, ఇదే అయోధ్య క్షణమొక యుగమై, ఊపిరే భారమై, ఎదురుచూపులై, వాకిటిలోనే పడిగాపులై తపము ఫలించిన శుభవేళ కోదండరాముడు పట్టాభిరాముడైన ఆ మహోత్సవం కనులారా గాంచిన అయోధ్య భువిని అంతకు మించిన పండుగున్నదా? పండుగ అనేది ఉన్నదా? రామరాజ్యం అడుగడుగునా పవిత్ర భావన, ఆ మట్టి వాసన ఎన్నాళ్ళైనా ఎన్నేళ్లైనా చెదిరేనా? ప్రాకారాలు కూల్చి అహంకారాలు పేర్చిన కథ మారేనా? దాడులు, కీడులు, ఆక్రమణలు, అతిక్రమణలు, కాల్చివేతలు, పేల్చివేతలు, పరాకాష్ఠగా కూల్చివేతలు, ఆపై నిర్మాణాలు, ఫర్మానాలు, మాదే మాదే అంటూ తీర్మానాలు. సయోధ్య మిథ్యై అయోధ్య దూరమై రామమందిరం శోకమందిరమై ఎన్ని వత్సరాలు.
నడి మధ్యలో ఎన్నెన్ని మత్సరాలు. సరే, అంతా ముగిసి అంతరాలు సమసి జనమెల్లా మురిసి జగమెల్లా మెరసి నాటి పట్టాభిషేక సొగసులను తలపిస్తూ సింగారించుకుంటున్న అయోధ్య రానున్న రోజుల్లో కాదా అటు వారణాసి ఇటు తిరుమలకు సాటి కాగల మహాక్షేత్రం. కలియుగాంతం వరకు చాటి చెబుతూ రామయ్య క్షాత్రం, ఆ కరుణామూర్తి అష్టమ అవతార గోత్రం. ఆ అద్భుతంగా రాశాడండి విజయనగరం వాస్తవ్యుడి మిత్రుడు ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. వారికి మీ అందరి తరఫున, నా తరఫున ఆయనకి శుభాభివందనలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కవితను తప్పనిసరిగా మీరు ఆలకించి ఆనందిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. స్వస్తి.